కంచగచ్చిబౌలి భూములపై వటా ఫౌండేషన్ హెచ్సియు విద్యార్థులు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం తెలంగాణ హైకోర్టులో వాడివేడి వాదనలకు ఆస్కారం ఇచ్చింది. కంచగచ్చిబౌలి భూములను జాతీయ ఉద్యానవనంగా ప్రకటించాలని పిటిషనర్లు కోరారు. గతేడాది జూన్లో రాష్ట్ర ప్రభుత్వం జీవో 54 తీసుకొచ్చిందని, ఈ జీవో ప్రకారం 400 ఎకరాల ప్రభుత్వ భూమిని టీజీఐఐసికి ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ఒకవేళ అది ప్రభుత్వ భూమి అయినా సుప్రీంకోర్టు తీర్పులకు లోబడే ప్రభుత్వాలు పనిచేయాల్సి ఉంటుందని తెలిపారు. కంచగచ్చిబౌలి భూముల వద్ద భారీ వాహనాలను ఉపయోగించి చెట్లను కొట్టేసి భూమిని చదును చేస్తున్నారన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అటవీ ప్రాంతాన్ని కొట్టివేయాలంటే నిపుణుల కమిటీ వేయాలన్నారు పిటిషనర్లు. వన్యప్రాణులు ఉన్న చోట భూములు చదును చేయాలంటే నిపుణుల కమిటీ పర్యటించాలని నెల రోజుల పాటు అధ్యయనం చేయాలన్నారు పిటిషనర్లు. అక్కడ 3 లేక్లు, రాతి శిలలు, ఎన్నో రకాల అరుదైన జంతువులు ఉన్నట్లు తెలిపారు. వాటిని పరిరక్షించాల్సిన అవసరం ఉందన్నారు. సర్వోన్నత న్యాయస్థానం మార్గదర్శకాలకు విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్నారని తెలిపారు. కొన్ని రోజులుగా ఈ భూముల దగ్గర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయని చెప్పారు పిటిషనర్లు. కంచగచ్చిబౌలి భూములపై వటా ఫౌండేషన్ హెచ్సీయూ విద్యార్థులు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వాద్యం తెలంగాణ హైకోర్టులో వాడివేడి వాదనలకు ఆస్కారం ఇచ్చింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Swamy.
Murali, Hyderabad central university ఉన్నటువంటి కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి 400 ఎకరాల భూములకు సంబంధించినటువంటి విషయంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి అప్పగించింది. జీవో 54 ద్వారా అప్పగించిన భూమి పైన అక్కడ చదును చేస్తుండగా ఒక్కసారిగా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా తిరగబడ్డారు. ఈ భూములకు సంబంధించి పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నారు, అక్కడ వేలాది చెట్లను కొట్టివేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఎకలాజికల్ సిస్టాన్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పేసి కూడా వారంతా ఆందోళన చేపట్టారు. మరోవైపు వటా ఫౌండేషన్ ఇక్కడ ఉన్నటువంటి భూముల విషయంలో రాష్ట్ర హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసింది. వారితో పాటు హెచ్యూజే విద్యార్థులు కూడా వాళ్ళకు ఇంకొక పిల్లి వేశారు. దీని రెండింటికి సంబంధించి హైకోర్టు ధర్మాసనం ఇప్పటికే విచారిస్తుంది. దీనిలో ప్రధానంగా హెచ్యూజీ విద్యార్థుల తరపున ఒకవైపు దీనికి సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల తరపున ఎల్ రవిశంకర్ వాదనలు వినిపిస్తున్నారు. దీనికి సంబంధించి అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితుల్ని వివరిస్తూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఒకవైపు విలువైనటువంటి మోనోలిథిక్ రాక్స్ ఉన్నాయి, మరోవైపు అక్కడ లేక్స్ ఉన్నాయి, మరోవైపు ఒకవైపు లేళ్ళు లాంటి అనేక రకాల వన్యప్రాణులు ఉన్నాయి. ఎంతో విలువైనటువంటి మొత్తం వన సంపద ఉంది. వీటిని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కూడా మిషనరీ ఉపయోగించి పదుల సంఖ్యలో ఆ బుల్డోజర్లు అదేవిధంగా జేసీబీలు పెట్టి చదును చేస్తున్నారు. దీనికి సంబంధించి అటవీ పర్యావరణ చట్టాలను ఉల్లంఘించి దీనికి సంబంధించి చదును చేస్తున్నారు అనేది కూడా చెప్తున్నట్టు వాదనగా ఉంది. మరోవైపు ఈ వాదనలు కొనసాగుతున్నా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మరొక ఆర్డర్ వచ్చింది. కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఉన్నటువంటి భూపేంద్ర యాదవ్ నిన్న బీజేపీ రాష్ట్ర సంబంధించినటువంటి ఎంపీలు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా ఇటు కేంద్ర మంత్రులు మరోవిధంగా బండి సంజయ్తో పాటు మిగతా ఎంపీలంతా కూడా కేంద్ర అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ఒక ఫిర్యాదు చేశారు. అక్కడ జరుగుతున్నటువంటి ఎకలాజికల్ సిస్టమ్ సంబంధించి వెంటనే వారిని నిజానికి సంబంధించినటువంటి రిపోర్ట్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరడంతో కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి ఒక లేఖ రాసింది. దీనికి సంబంధించి ఆర్డర్ ఇచ్చింది. దీనికి పూర్తి స్థాయిగా అక్కడ ఉన్నటువంటి భూముల విషయంలో నిర్ధారణ చేసి పూర్తి స్థాయి రిపోర్టును కేంద్రానికి పంపాలని చెప్పి సూచిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా భూములు రాష్ట్ర ప్రభుత్వానికి సంక్రమించాయని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో కోర్టు తీర్పుకు అనుగుణంగానే పనిచేస్తూనే మరోవైపు ఆ భూములకు సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా చట్టవిరుద్ధంగా వ్యవహరించొద్దని చెప్పేసి కూడా సూచిస్తూ ఉన్నారు. మరోవైపు ఇలాంటి భూములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు తీసుకున్నప్పటికీ కూడా వాటిని రియల్ ఎస్టేట్ లాంటి పరిస్థితికి వినియోగించాలంటే పూర్తిగా ఒక కమిటీ వేసి కమిటీ ఆధ్వర్యంలో అన్ని రకాల స్టడీ చేసిన తర్వాతనే దాన్ని ఒకవైపు అక్కడ ఉన్నటువంటి ఎకలాజికల్ బ్యాలెన్స్ సిస్టాన్ని దెబ్బతినకుండా దాన్ని చూసిన తర్వాతనే ఆ సుప్రీంకోర్టు గత తీర్పులకు అనుగుణంగానే దీన్ని వివరించాల్సి ఉంటుంది తప్ప ప్రభుత్వం ఏకపక్షంగా పెద్ద ఎత్తున కూడా మెషినరీని, జేసీబీలు, ఒకవైపు బుల్డోజర్లను ఉపయోగించి వేలాది వృక్షాలని నరికివేసి అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులకు ఉన్నటువంటి ఆవాసాల్ని విధ్వంసం చేయొద్దని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లోనే ఒకవైపు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి సంఘం నేతలంతా కూడా ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీలో ఒకవైపు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కు ఒక వినతి పత్రం ఇచ్చారు. మరోవైపు ఇటు లీగల్ గా కూడా హైకోర్టులో ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇటు మరోవైపు తరగతులు బహిష్కరించి యూనివర్సిటీ పరిధిలో పెద్ద ఎత్తున కూడా ర్యాలీలు, ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు కూడా అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డది. విద్యార్థులపైన లాఠీ చార్జ్ చేసిన కూడా పరిస్థితి వెళ్ళింది. అక్కడ లా అండ్ ఆర్డర్ దెబ్బతినకుంటే పెద్ద ఎత్తున కూడా పోలీసు బలగాలను మోహరించి ఆ పోలీసు విభాగం పర్యవేక్షిస్తుంది. యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లోకి అనాథరైజ్డ్ వ్యక్తుల్ని ఎవరిని కూడా లోపలికి అనుమతించట్లేదు. దానికి తోడు ఈ రోజు హైకోర్టులో కొనసాగుతున్నటువంటి ఈ వాదనలకు ఒకవైపు బలం చేకూరుస్తూ విద్యార్థుల తరపున రవిశంకర్ వాదనలు వినిపిస్తున్నారు. అక్కడ చాలా కాలంగా అక్కడ పెద్ద ఎత్తున కూడా ఒకవైపు వృక్ష సంపద ఉంది, అరుదైన వనమూలికలు ఉన్నాయి, అక్కడ జింకలు లాంటి లేలు లాంటి జంతుజాలం ఉంది, అనేక రకాల నెమళ్ళు ఉన్నాయి. ఆ పురాతనమైనటువంటి రాక్స్, మోనోలిథిక్ చాలా కాలం ఉన్నటువంటి రాక్స్ అక్కడ కూడా పెద్ద ఎత్తున కూడా ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా విధ్వంసం చేసి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ కు అమ్మాలని చెప్పి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాల నేతలంతా కూడా ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించి వటా ఫౌండేషన్ ప్రతినిధులు కూడా వారు కూడా రీసెంట్ గానే కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టులు దాన్ని ఈ రోజు ఎమర్జెన్సీగా విచారణ స్వీకరించి ఈ రోజు రెండు పిల్లలు కలిపి మెర్జీ చేసి దాన్ని రెండింటిని కలిపి విచారిస్తూ ఉంది. మొత్తానికైతే కోర్టు నుంచి ఇక్కడ తీర్పు రావాల్సింది. కోర్టు నుంచి ఎలాంటి ఆర్డర్ వస్తుందని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చిన ఆర్డర్స్ అనుగుణంగా రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ సంబంధించిన డిపార్ట్మెంట్ అంతా కూడా అక్కడ జరుగుతున్నటువంటి విషయం పైన పూర్తి స్థాయిగా నిజ నిర్ధారణకు సంబంధించినటువంటి విషయాలు కనుక్కొని కేంద్రానికి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ రాష్ట్ర సంబంధించినటువంటి అటవీ శాఖకు ఇప్పటికి ఒక సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే బీజేపీ నేతలంతా కూడా ఒకవైపు దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పైన కేంద్రం ద్వారా దీన్ని ఒకవైపు ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తారు. మరోవైపు కేంద్ర ఒకవైపు మానవ వనరుల శాఖ మంత్రి ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ కూడా ఎస్యూ విద్యార్థులంతా కూడా అక్కడికి వెళ్ళి వారు కూడా ఒక వినతి పత్రం ఇచ్చారు. కేంద్ర పరిధిలో ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయంలో మాకు సంబంధించి వాటిని కాపాడాలని చెప్పేసి వారు కూడా ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇచ్చారు. అన్ని రకాలుగా ఇటు ఒకవైపు క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తూనే మరోవైపు లీగల్ గా ఫైట్ చేస్తున్నారు. కేంద్రం పైన ఒత్తిడి తేవడం కోసం కూడా హెచ్సియు విద్యార్థులతో కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. వారికి తోడుగా వివిధ రాజకీయ పక్షాలు, ఇటు సిపిఎం కావచ్చు, ఇటు బీజేపీ, బీఆర్ఎస్ అన్ని పక్షాలు కూడా వారితో కలిసిపోతూ ఉన్నాయి, వారితో కలిసి పోరాటం చేస్తున్నాయి. విద్యార్థులకు మద్దతుగా అక్కడ ఉన్నటువంటి ఎకలాజికల్ సిస్టాన్ని, అక్కడ ఎన్విరాన్మెంట్ ఒకవైపు నష్టం చేకూర్చొద్దు, ఒకవైపు కోకాపేట కావచ్చు, ఇటు గచ్చిబౌలి, ఇటు ఉన్నటువంటి అన్ని రకాల ఏరియాలు అన్నిటి కూడా అదొక లంగ్ స్పేస్ లాగా ఉంది. ఇటు బంజారాహిల్స్ కు, జూబ్లీహిల్స్ కు ఏ విధంగా అయితే కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ ఏ విధంగా అయితే లంగ్ స్పేస్ గా ఉపయోగపడుతుందో, ఈ మొత్తం కాంక్రీట్ జంగిల్ గా ఉన్న ఏరియాకి అంతా కూడా ఇప్పుడు హెచ్సియు భూములు అక్కడ ఉన్న అటవీ సంపదనే దీనికి ఒక లంగ్ స్పేస్ గా ఉంటుంది. దాన్ని పూర్తిగా విధ్వంసం చేయడం కోసం ప్రయత్నం చేస్తారు అనేది కూడా వీళ్ళంతా కూడా పోరాటం చేస్తారు. మొత్తానికి అయితే హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి వాదనలు కొనసాగుతున్నాయి. హైకోర్టు నుంచి ఇంకా ఎలాంటి ఆర్డర్ వస్తుందని చెప్పి అంతా వెయిట్ చేస్తున్నారు మురళి.
Right, thanks.